సమాంతర రేఖలు 6వ భాగం. కాఫీ చాలా బాగుంది చక్రవర్తి గారు. ఇంట్లో అమ్మ వాళ్ళు ఎదురుచూస్తూ ఉంటారు, ఇక వెళదామా అంటూ లేచి నిలబడింది మైత్రి. చక్రవర్తి గారు, పూజ మొదలైంది, అంతా మీకోసం చూస్తున్నారు, కిందికి రండి. విరాజ్ పిలుపుతో గతకాలపు జ్ఞాపకాలలో విహరిస్తున్న చక్రవర్తి ప్రస్తుతంలోకి వచ్చాడు. మైత్రి ఫ్యామిలీలో అందరూ తన పట్ల ఎంత ఆదరం చూపిస్తున్నా మైత్రి ప్రవర్తన మాత్రం అమితమైన ఆవేదనకు గురి చేసేది చక్రవర్తిని. ఎప్పటికైనా ఆమె తన ప్రేమను అర్థం చేసుకుని తనతో జీవితం పంచుకోవడానికి అంగీకరిస్తుందన్న ఆశ రోజురోజుకి అడుగంటిపోతోంది. తనను ఎప్పుడూ ఒక మంచి స్నేహితుల్లా ట్రీట్ చేస్తుందే తప్ప తను కోరుకున్న ప్రపంచంలోకి మాత్రం రాదు. ఎప్పుడూ ఆమె దగ్గర ఆ ప్రస్తావన తీసుకురావాలని ప్రయత్నించినా సున్నితంగా అతి నేర్పుగా టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. కొన్ని రోజుల పాటు చక్రవర్తి మైత్రిని గాని సుందరాన్ని గాని కలవడానికి రాలేదు. అతని ఫోన్ కూడా కలవకుండా పోయింది. మైత్రికి చక్రవర్తి పరిచయం అయినప్పటి నుండి అతన్ని ఇన్ని రోజులు చూడకుండా ఉండడం ఇదే మొదటిసారి. మైత్రి కంగారు పడింది. అతన్ని కలవడానికి తానే వెళ్దామనుకునేలోపు ఒకరోజు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. మనిషి ఎందుకో డీలా పడిపోయినట్లు కనిపించాడు. ముఖంలో మునుపటి కళ లేదు. మైత్రిని పలకరించి సుందరంతో ఆ రోజు ఎక్కువసేపు గడిపాడు. ఎందుకో ఆ రోజు అతని ప్రవర్తన కొత్తగా అనిపించింది మైత్రికి. సాయంత్రం పార్కులో చాలాసేపు మౌనంగా ఉండిపోయిన చక్రవర్తి హఠాత్తుగా అన్నాడు మైత్రితో, నేను ముంబై వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను మైత్రి. మా సంస్థ కార్యకలాపాలు ముంబై కేంద్రంగా నిర్వర్తించాలి అనుకుంటున్నాము. అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయి. బహుశా ఇక ఎప్పటికీ తిరిగి రానేమో. వెళ్లే ముందు నీతో ఒక మాట చెప్పి వెళ్దామని వచ్చాను. ఇప్పుడు మీరు ముంబై వెళ్ళిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? కారణం నేనే కదా. నా నుండి శాశ్వతంగా దూరం కావాలనే మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు కదూ? అలా ఎందుకు అనుకుంటావు మైత్రి? నీ మనసులో నాకు స్థానం లేదని తెలిసాక కూడా ఒక అమ్మాయి మనసును గెలవడంలో విఫలమయ్యాననే పెయిన్ను భరిస్తూ ఇక్కడే ఉండటం నా వల్ల కాదు. అందుకే నా ఓటమి భారాన్ని కొంతైనా తగ్గించుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ వెళ్లే ముందు ఒక విషయం తెలుసుకోవాలని నిన్ను ఇక్కడికి రమ్మన్నాను. నువ్వు నా ప్రేమను తిరస్కరించడానికి కారణం ఏమిటో, నన్ను నీ ప్రేమకు అనర్హుడని చేసిన విషయాలు ఏమిటో తెలుసుకోవాలని ఉంది. నాలో ఉన్న ఈ లోపాల వల్ల నన్ను ఒక అమ్మాయి తిరస్కరించింది అని తెలుసుకుంటే నాకు కొంచెం మనశ్శాంతి దొరుకుతుంది అనుకుంటున్నాను. ఎటో చూస్తూ అన్నాడు చక్రవర్తి. ఒక్కసారిగా మనసు వికలమైపోయింది మైత్రికి. తన తిరస్కరణకు గురైన అతడు పడే వేదన ఆమె హృదయాన్ని తాకింది.